Hi friends, welcome to Aariz Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు బీరకాయ కూర చేసిన ఫ్రెండ్స్. శనగపప్పు వేసి ఇలా కూడా చేయొచ్చా బీరకాయ కూర చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే ఇలా చేస్తా, టేస్ట్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక బీరకాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, నానబెట్టుకున్న శనగపప్పు. గ్యాస్ అంటించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు కూడా వేసుకుంటారు. మినపప్పు కనపడలేదు టయానికి. ఆయిల్ వేడైన తర్వాత మినపప్పు, తాలింపు గింజలు ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. నేను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకోవటం లేదు. పసుపు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత బీరకాయ ముక్కలు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని బీరకాయ ముక్కలు మగ్గించుకోవాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత నానబెట్టుకున్న శనగపప్పు వేసుకొని 2 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఈ ఆయిల్లోనే, ఈ వాటర్లోనే ఉడికిపోతుంది శనగపప్పు కూడా. కొంచెం ఉడికిన తర్వాత నేను మళ్ళీ కొన్ని వాటర్ వేసుకుంటా గ్రేవీ కోసం. ఇలా కొంచెం దగ్గరకు ఉడికిన తర్వాత కారపొడి వేసుకొని, కారం కూడా కొంచెం మగ్గిన తర్వాత టమాటా ముక్కలు వేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు అయితే టమాటాలు కూడా మంచిగా ఉడికించుకోవాలి. తెలంగాణలో అయితే చాలా వరకు పచ్చిమిర్చి వేసి కూరలు అన్నీ చేసుకుంటారు ఫ్రెండ్స్. ఇంకా మనకు ఆంధ్రాలో అయితే ఖచ్చితంగా కొంచెమైనా కారపొడి వేయాలి. నేనైతే ఖచ్చితంగా కొంచెమైనా కారపొడి వేస్తా. ఇలా ఉడికిన తర్వాత టమాటాలు కూడా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే బాగుంటుంది, సూపర్ ఉంటుంది టేస్టు. అన్నంలోకైనా బాగానే ఉంటుంది, చపాతీలోకైనా బాగుంటుంది. మీరు అనుకోవచ్చు కూరలన్నీ ఎల్లోగా కనిపిస్తున్నాయేమో అని. నేను కొంచెం పసుపు ఎక్కువ వేసుకుంటే, ఏ కూరలో అయినా నాకు పసుపు ఎక్కువ వేసుకుంటే మంచిగా అనిపిస్తుంది. ఇలా ఉడికిన తర్వాత ధనియాల పొడి, కొత్తిమీర వేసుకుంటే గ్యాస్ కట్ చేసుకుంటే కూర రెడీ అయినట్టు. ఈ వీడియో మీకు నచ్చి.